ప్రభునందు దేవుని ప్రియ స్నేహితులారా, మరొకసారి Immanuyelu christian channel ద్వారా ఈ డిసెంబర్ మాసము ఇరవై ఆరవ తారీఖు దేవుడిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి వీక్షకులైన దీన్ని వీక్షిస్తున్న మీ అందరితో కలిసి ఈ మాటలు పంచుకోవటానికి సంతోషిస్తున్నాను. ఈ డిసెంబర్ మాసంలో ఈ పండుగ పర్వదినాల్లో చలికి వణుకుపోతున్న నిస్సహాయ స్థితిలో ఉన్న అనేక మంది అనేక మంది మనలాంటి వారికి మనకున్న సుఖ సంతోషాలు, మనకున్న సకల సౌకర్యాలు లేక నిలువ నీడలేని నిస్సహాయ స్థితిలో ఫుట్పాత్ల మీద ప్రాణరక్షణ లేని చోట్లలో అనేక మంది వారి రాత్రి నిద్రను గడపటానికి లేకపోతే పగలు వారి జీవనాన్ని కొనసాగించటానికి శక్తిహీనులుగా ఎవరో సహాయకులు లేని స్థితిలో ఉన్న వారిని చూసినప్పుడు ఈ డిసెంబర్ మాసంలో ఈ చలికాలంలో వారికి ఏదైనా చేయాలి అనగా వారు వణుకుపోతున్న చలి నుండి, వారిని కుడుతున్న దోమల నుండి మన వరకు దుప్పట్లన్నా ఇస్తే కొంత కొంతవరకు సహాయం చేసిన వారుగా ఉంటామన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఈ డిసెంబర్ నెలలో చేయటానికి సంకల్పించినప్పుడు ప్రభు కృప చూపి తన సేవకులైన యోహాను గారితో కలిసి ఏర్పాటు చేయబడిన ఈ దుప్పట్లను అనేక మందికి ఇటువంటి ప్రదేశాల్లో చాలామందికి దేవుని మహాకృపలో ఈ కార్యక్రమము ఈ మధ్యరాత్రి పన్నెండు గంటలు దాటిన సమయంలో చేయటానికి ప్రభు కృప చూపారు. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను.
ఇక్కడ సెంట్రల్ కాలేజీలో పనిచేస్తారు.
ఇలాంటి కార్యాలు చేయమనే వాక్యం చెప్తుంది.
లేకపోతే ఇక్కడ పడుకోవడం కంటే ఇక్కడ
ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకున్నప్పుడు వారు మనలో మనకంటే ఏం తక్కువ అంటే మనకున్న స్థితిగతులను బట్టే తక్కువ తప్ప మనలాంటి మనుషులయ్యే ఉన్నారు.
ఇక అలవాటు అయిపోయిందండి, అలవాటు అయిపోయింది.
బీదలైన వారిని కనికరించమని వాక్యం చెప్తుంది. మనం అన్నీ కలిగి ఉన్నాం, ఒక దోమ కుడితేనే తట్టుకోలేని స్థితిలో ఉన్నాం. వారు కనీసము ఆ మంచుకు తడుస్తూ ఆ దోమల బారిని, ఆ చలికి వణుకుతూ ఉన్న వారిని చూసినప్పుడు మనము ప్రయాణం చేస్తున్న స్థలాల్లో, మనం చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో ఆహారం లేక, ఎటువంటి వస్త్రాలు లేక, నిస్సహాయులుగా వారిని ప్రేమించేవారు లేక, కుటుంబాలకు దూరస్తులుగా ఉన్న వీరికి వీక్షిస్తున్న మీరు కూడా మీ చేతికొచ్చిన అవకాశాన్ని బట్టి సహాయం చేయటానికి ప్రయత్నించండి. వాక్యం నెరవేర్చిన వారిగా క్రీస్తు ప్రేమను ప్రకటిస్తున్న, చాటిస్తున్న మనము క్రియలలో చూపించిన వారుగా ఉంటాము. ఆకాశం నుండి చూస్తున్న దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు.
ప్రభు వాక్యము సెలవిస్తుంది కదా, ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోండి అని. అలా ఎప్పుడైతే మనం ఎంచుకుంటామో అలాంటి వారిని మనము ప్రేమించగలుగుతాం. ఈ మహత్తరమైన కార్యాన్ని బట్టి ఇది మధ్యరాత్రి అని లేకపోతే ధనము వ్యయమవుతుందని మాకు బాధ లేదు, కానీ ఇంకా దేవుడు కృప చూపితే ఇంకా గొప్ప కార్యాలు చేయాలని, ఇలాంటివి ఎన్నో కార్యాలు చేయాలని, కనీసము నెలకొచ్చి ఒకటి రెండు సార్లన్నా ఇలాంటి దేవునికి మహిమకరమైన వాక్యపు నెరవేరుతో కూడిన ఇటువంటి కార్యాలు చేయాలని ఆశ కలిగి ఉన్నాం. దేవుని మహాకృపలో వీక్షిస్తున్న మీరు ప్రార్థనా సహాయాన్ని చేయండి.
ఆ! అదే చూసాం ఇందాక వెళ్ళేటప్పుడు.
మీ చేతికి మీ చేతికి వచ్చినప్పుడు చేయవలసిన సహాయం ఏదైనా పొందదగిన వారు మీకు కనపడితే గనక వారికి ఖచ్చితంగా ఆ సహాయాన్ని అందించండి.
పడుకున్నారు చలిలో ఎలా పడుకున్నారు?
దేవుని ప్రేమను చూపించండి. మీ కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. మీరు కలిగిన సమస్తంలో దీవించబడతారు. వెదజల్లి దరిద్రులకి ఇచ్చిన వారు అత్యధికంగా అభివృద్ధి నొందుతారు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియ స్నేహితులారా, సహోదరులారా, సహోదరిమణులారా, పండగ అని పేరు చెప్పుకుని ఎంతో ధనాన్ని వ్యయపరుస్తున్న మన జీవితంలో ఇలాంటి వారిని జ్ఞాపకం చేసుకుంటే కొంతైనా కానీ వారికి చేయాలన్న మనస్సు మనకు కలుగుతుంది. అలా కలిగినప్పుడు దేవుని మనస్సు సంతోషిస్తుంది.
అమ్మా బాబు
ఇది క్రీస్తు ప్రేమని మేము నమ్ముతున్నాం. ఇదిగో చూడండి, వారికి పడుకునే స్థలమే కాకుండా ఒంటి మీద కప్పుకునే వస్త్రం లేకుండా, దుప్పటి మీద కూడా లేకుండా బరకాలతో వారు పడుకుంటున్నారు.
దుప్పటి కప్పు బరకం తీసే దుప్పటి కప్పు బరకం తీసే ఎవరు
ఇటువంటి వారిని చూస్తున్నప్పుడు
ఇంకొకటి తీసి
ఎంతో హృదయ బాధ, హృదయం భారం అవుతుంది. ఈ వీడియోలో మీరు చూస్తే గనక చాలామందికి మేము ఈ వీడియో కొంతగానే చేస్తున్నాం, కానీ చాలామంది ఇటువంటి పరిస్థితుల్లో మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక స్థలాలు మేము తిరిగినప్పుడు కనబడుతూ ఉన్నారు.
అమ్మా దుప్పటి కప్పుకో. బరకం తీసి దుప్పటి కప్పు
మీకు కూడా అనేక మంది తారసపడుతూ ఉంటారు. దాటుకుని వెళ్ళిపోవద్దు. మీ చేతికొచ్చిన సహాయము, మీరు చేయగలిగిన సహకారము ఏదున్నా కానీ చేయండి.
తీసి ఆ బరకం తీసే బరకం తీసి
ప్రేమలు చల్లారిపోయే దినాల్లో మనమున్నాం. క్రీస్తు ప్రేమను కలిగిన వారుగా ఉంటే గనుక ప్రేమామయుడైన యేసుక్రీస్తు ప్రభు లోకాన్ని ప్రేమించి మానవ కోటిని రక్షించటానికి ఆయనే
తీసే బరకం తీసి దుప్పటి కప్పుకో.
ఇస్తాం మేము, ఇచ్చుకుంటూ వస్తాం కదా.
ఐశ్వర్యవంతుడై ఉండి కూడా దీనుడిగా దరిద్రుడిగా మారిపోయాడు. మనకిచ్చిన భాగ్యంలో లేకపోతే మనం కలిగి ఉన్న స్థితిగతుల్లో ఆ దేవుణ్ణి గుర్తు చేసుకుంటే ఇలాంటివి ఎంతవరకు చేసినా అది తక్కువే.
కప్పండి.
ఇది పెద్ద గొప్ప విషయం కాదు, కానీ దీనివల్ల ఏదో మేము మెప్పు పొందాలని కాదు, కానీ వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఇటువంటి ప్రేమను పంచితే ఆ ఆశీర్వాదాలు పొందుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా, ఈ మాటల ద్వారా మీకు తెలియజేయటానికి ఇష్టపడుతున్నాం. చూస్తున్న మీరు
దుప్పటి.
దీవించబడాలి.
ఉమ్.
ఈ కార్యాలు తలపెడుతున్న మీరు ఆశీర్వదింపబడతారు. అటువంటి కృపను పొందుకోవాలని, అటువంటి ప్రేమతో నింపబడాలని ఆకాశం నుండి చూస్తున్న దేవుడు మీకు సకల ఐశ్వర్యాలు, ఇక నూతన సంవత్సర దీవెన ఆశీర్వాదాలు దయచేయాలని Immanuel Lutheran Himalayan Christian channel పక్షముగా మీకు ఆశీర్వాదాలు, శుభాలు, దేవుని దీవెనలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Amen. Praise Lord. God bless you all.